G Venkata Kishan, మా ఫర్మ్ జీవీకే కన్స్ట్రక్షన్. దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ నాకు. ఆఫీస్ పెట్టి టూ థౌజండ్ త్రీలో పెట్టాము. దాదాపు ట్వంటీ ఇయర్స్ అవుతుంది ఆఫీస్ కూడా. నాకు తెలిసిన అనుభవం బట్టి మీకు కన్ తక్కువ బడ్జెట్లో కన్స్ట్రక్షన్ చేయాలంటే ఒకటి ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏంటంటే బడ్జెట్ నిర్ణయించుకొని ఒక మంచి బిల్డర్ కానీ మంచి ఇంజనీర్తో కన్సల్ట్ చేసి ఒక ఇద్దరు ఒపీనియన్ తీసుకున్నాక, ఇద్దరు ఎందుకంటే ఒకళ్ళు ఎక్కువ వేసినా ఇంకోళ్ళు ఎక్కువ వేసిన తక్కువైనా తెలుస్తుంది కాబట్టి ఒపీనియన్ తీసుకొని ఆ ఉద్దేశంతో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకుని బెస్ట్. మీ బడ్జెట్ ఎంత అని ఒక అరవై గజాలు ఉంది. అరవై గజాల్లో మనకు ఎంత ఎస్ఎఫ్టీ వస్తుంది అంటే building ఐదు వందల ఎస్ఎఫ్టీ వస్తుంది తక్కువ. ఐదు వందల ఎస్ఎఫ్టీ ఈ రోజు ఉన్న మూమెంట్లో లగ్జరీ అంటే ఒక పద్దెనిమిది వందల ఎస్ఎఫ్టీ పర్ ఎస్ఎఫ్టీ పద్దెనిమిది వందలు అంటే తొమ్మిది లక్షలు అవుతుంది. దీనికి మనము ఇంకా తక్కువ కావాలన్నా కూడా వెయ్యి రూపాయలతో కూడా ఎస్ఎఫ్టీ చొప్పున మనం కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. సో మీకు ఐదు లక్షలు అయిపోతుంది. ఈ వెయ్యి రూపాయల కన్స్ట్రక్షన్ ఏ విధంగా చేయాలంటే వితౌట్ పిల్లర్స్ కట్రాయితో నైన్ ఇంచ్ వాల్స్తో కన్స్ట్రక్షన్ చేసి దాని మీద స్లాబ్ వేసుకుంటే మీ బడ్జెట్ ఈజీగా తక్కువ అవుతుంది. ప్లాస్టింగ్ కానీ ప్లంబింగ్ కానీ ఏదైనా కూడా మీరు ఫస్ట్ ఎవరు రాసినా కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ప్రతిదీ ఎస్టిమేషన్ కావాలి. ఎస్టిమేషన్ తీసుకున్నాకనే వర్క్ స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు సిమెంట్ ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మార్చ్ మార్చ్లో మూడు వందల ముప్పై రూపాయలు ఉన్నాయి. ఏప్రిల్లో ఇది మూడు వందల ఎనభై రూపాయలు. ఇక్కడనే వైబ్రేషన్ వస్తుంది. మనం ఎప్పుడు తక్కువ ఉన్నదో అప్పుడే మెటీరియల్ అన్ని తీసుకుని డంపింగ్ చేసుకోవాలి. మన దగ్గర బడ్జెట్ స్టీల్ కానీ సిమెంట్ కానీ మెటీరియల్ కానీ ఏదైనా ఒక మేస్త్రి వర్క్ కానీ మేస్త్రి ఏంటంటే అడ్వైస్ తీసుకుంటూ మేస్త్రి వర్క్ నడుస్తుంటే వస్తుంది. దీంతో ఏమవుతుందంటే మీకు మూడు నెలలు ఆరు నెలలు పట్టేది మూడు నెలలు అయిపోతుంది, తొందర అవుతుంది, అన్నీ ఈక్వల్గా వర్క్ చేస్తుంది. క్యూరింగ్ అన్నీ పర్ఫెక్ట్ క్యూరింగ్ చేసుకొని చిన్న బడ్జెట్లో మీరు కన్స్ట్రక్షన్ చేసుకుంటే చాలా బాగుంది. ఇంకొకటి ఏంటంటే మీకు కలర్స్ కలర్స్ ఏమవుతుందంటే జనరల్గా అవుట్స్కర్లో మీకు కన్స్ట్రక్షన్ కూడా దానిలో మూడు రాయల్ అంటారు, దాంతో బాగా బడ్జెట్ వేస్ట్ కాకుండా మనకు మీడియం మిడిల్ ఫ్యామిలీలకు సరిపోతాయి విషయం. మార్బుల్ కూడా ఇవాళ రేపు మార్బుల్ కాస్ట్ ఎక్కువైనా కూడా మీకు తొందరగా కావాలి, ప్రీమియం క్వాలిటీ కావాలంటే టైల్స్ సరిపోతుంది, two by two rectified tiles అని. తర్వాత మీకు ఎలక్ట్రికల్ యాంకర్ ఫిక్స్ చేస్తూ వైరింగ్ యాంకర్ లేకుంటే what ever మీరు పిన్లెస్ వైర్ అవి చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ప్లంబింగ్ ప్లంబింగ్ ఐటమ్ కూడా మనకి ఎంత కావాలో ప్లంబింగ్ ఐటమ్ ముందే ప్లాన్ చేసుకోవాలి. ప్లాన్ వచ్చినాక దానికి పైప్ లైన్స్, ఇప్పుడు పైప్ లైన్స్ తోని చేసేసి తర్వాత మీకు ప్లంబింగ్ ఏ ఐటమ్స్ కావాలో ఎక్కడెక్కడ పాయింట్ కావాలో ముందే గోడ ప్లాస్టింగ్ కాకముందే పాయింట్ వచ్చి చెప్తారు. చెప్పాను కానీ దానికి ఎన్ని అయినా కూడా ఓవరాల్గా ప్లంబర్ ఏమవుతుందంటే సీనియర్ ప్లంబర్ అయితేనో ఎకనామికల్గా చేస్తాడు, కొత్త ప్లంబర్ అయినాడు వాడు అడిషనల్గా చేస్తాడు, దాంతో డ్యామేజ్ బాగా అవుతుంది. అందుకోసమే అదొక్కటి చేసుకున్నాక ప్రతిదీ ఐటమ్ వైజ్గా ఇంజనీర్ కన్సల్టింగ్ చేస్తే మీకు దాదాపు twenty fifteen to twenty percent save. రెగ్యులర్గా మీకు మేజర్గా ఏంటంటే వేస్ట్ మెటీరియల్ ఎక్కడ పోతుందంటే కరెక్ట్ ఎస్టిమేషన్ లేక స్టీల్ క్వాంటిటీ ఎక్కువైనప్పుడు స్టీల్ వేస్ట్ అవుతుంది, సిమెంట్ క్వాంటిటీ అంటే సిమెంట్ వేరే దానికి యూజ్ చేసుకోవచ్చు. ఆ ఉద్దేశంతో పుట్టింగ్లో అడిషనల్గా పుట్టింగ్ మనకి ఎన్ని ఫ్లోర్లు కావాలి, for example G plus one కావాలి. జీ ప్లస్ వన్ అంటే పుట్టింగ్ చాలా తక్కువ అయిపోతుంది. మరి ఏం చేస్తారంటే రఫ్గా బస్తాకు ఆరు బస్తాలు ఇస్తారు, అది ఆరు వేస్తామా నాలుగు వేస్తామా అనేది ఆ ఫుట్టింగ్లోనే బాగా అవుతుంది. అవి మనం ఏం చేసేదంటే ఏ విధంగా ఎస్టిమేషన్ చేస్తామో ఆ విధంగా ఎస్టిమేషన్ చేసుకుంటూ ప్రతిదీ పాయింట్అవుట్ చేసుకుంటే మంచిది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు ఒక్కటి తెలుసుకోవాల్సిందంటే ఒక నాలుగు నలుగురు దగ్గరికి పోయి ఈ ప్లంబర్ ఓకేనా, ఈ ఎలక్ట్రీషియన్ ఓకేనా, ఈ మేస్త్రి ఓకేనా, ఈ పెయింటర్ ఓకేనా అడ్వైజ్ తీసుకోండి. మనం షర్టు కొనాలంటే పది షాపులు తిరుగుతాం, మనం ఇల్లు కట్టుకోవాలంటే మనం ఏం అడ్వైజ్ తీసుకుని ఇల్లు కడతాం కరెక్ట్. ఇంకోటి వీళ్ళ సంఘాలు ఉంటాయి, ఒడ్డోళ్ళ సంఘం ఉంటుంది, తర్వాత కార్పెంటర్ సంఘం ఉంటుంది, మేస్త్రి సంఘం ఉంటుంది, ప్లంబర్ సంఘం ఉంటుంది, అన్ని సంఘాలు ఉంటాయి. ఒక మూడు రోజులు వర్క్ అయిపోయినాక వీడు ఆపితే వేరే వేరే వ్యక్తి రారు. ఎందుకు రారు అంటే సంఘం ఉంటుంది. ఈ సంఘం తిరిగే వరకు తిరిగి ఫైనాలిటీ మళ్ళీ వాళ్ళు వాళ్ళు ఒకటే. అందుకోసం మనం ఏం చేసినా కూడా ఫస్ట్ ఒక నిర్ణయం చేసుకుంటే ఆ నిర్ణయం ప్రకారం చేయాలంటే అడ్వైజ్ తీసుకొని మంచి వ్యక్తి అయితే మీరు తీసుకోండి. జనరల్గా ఏమవుతుందంటే ప్లంబర్ కూడా ఏంటంటే ఒక మెటీరియల్ తెచ్చినాక ఒక పది వచ్చినాయి ట్యాప్స్, అక్కడ ఎక్విప్మెంట్ ఎంత ఏడే మిగతా తీసుకో, అట్లా కూడా డిఫాల్ట్ అయ్యింది మనం ఎస్టిమేషన్ అనేది చేంజ్ చేస్తుంది.
చేంజ్.
అందుకోసమే నేను అడ్వైజ్ ఇప్పుడు మీరు చెప్పినట్టు అడ్వైజ్ అన్ని తీసుకొని దానికి మీకు ఏ విధంగా కావాలన్నా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏదో ఓవరాల్గా వాళ్ళు చెప్పిందని తీయకుండా బంధుత్వం నమ్మకుండా పది మందిని అడ్వైజ్ చేయండి. పది మంది ఈ మేస్త్రి కరెక్టా, ఈ ప్లంబర్ ఏదైనా బిల్డర్ కరెక్టా, బిల్డర్ అయినా కూడా ఎంక్వైరీ చేయండి ఏదైనా కూడా.